Hi, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లోని మహిళలకి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఉదయం 15,000 రూపాయలని విడుదల చేయనున్నారు. అలాగే వైఎస్ఆర్ చేయూత 18,750 రూపాయలు ఇంకా జమ కాని మహిళలకి ఎప్పటిలోపు జమ కానున్నాయో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవటం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. అగ్రవర్ణ కులాలకు సంబంధించిన నిరుపేద కుటుంబాలకి ఆర్థికంగా భరోసా కల్పించాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్ మోహన్ రెడ్డి గారు ఈబీసీ నేస్తం పథకాన్ని తీసుకొని వచ్చారు. ఈ పథకం ద్వారా 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్న అగ్రవర్ణ కులాలకు చెందిన పేద కుటుంబాల మహిళలకి సంవత్సరానికి 15,000 రూపాయలని విడుదల చేయడం జరుగుతుంది. చివరి విడతగా రేపు ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నంద్యాల జిల్లాలోని బనగానపల్లి నుంచి కంప్యూటర్ బటన్ నొక్కి లబ్ధిదారుల ఖాతాల్లోకి విడుదల చేయనున్నారు. అలాగే వైఎస్ఆర్ చేయూత 18,750 రూపాయలు ఇంకా జమకాని మహిళలకి మార్చి 22వ తేదీలోపు జిల్లాల వారీగా జమ కావటం జరుగుతూ వస్తుంది. అంటే దాదాపుగా 15 రోజుల పాటు ఈ చేయూత వారోత్సవాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించనుంది. అలాగే ఈ చేయూత అందని మహిళలు ఒకసారి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్ లింకప్ అయిందో లేదో చెక్ చేసుకోండి. అలాగే వైఎస్ఆర్ చేయూత అర్హుల జాబితాలో మీ పేరు ఉందో లేదో కూడా చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు వైఎస్ఆర్ పెన్షన్ కానుక ద్వారా పెన్షన్ పొందుతూ ఉంటే మీకు చేయూత పథకం ద్వారా అందించే 18,750 రూపాయలు జమ కావు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీ ఏరియాకు సంబంధించిన సచివాలయాన్ని సంప్రదించండి.